Praise the Lord. Welcome to journey with Jesus. ప్రియులారా, మొదటిగా కామెంట్ సెక్షన్లో ఖచ్చితముగా we love only Jesus, మేము యేసును మాత్రమే ప్రేమిస్తామని ఖచ్చితముగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక వర్తమానంతో మీ ముందుకు వస్తూ ఉన్నాము. మీరు ఖచ్చితముగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, మనము విషయంలోనికి వెళ్ళినట్లయితే క్రైస్తవులు విగ్రహారాధన చేయొచ్చా అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనందరికీ బాగా తెలుసు, మన ప్రీతమ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వారి భార్య భారతి గారు, ఇంకా వారి కుటుంబ సభ్యులందరూ కూడా క్రైస్తవ విశ్వాసానికి చెందిన వారు, క్రైస్తవ విశ్వాసంలో పెరిగిన వారు. ఇప్పుడు కాదు, రాజశేఖర్ రెడ్డి గారు జీవించిన కాలము నుండి కూడా వారందరూ కూడా క్రైస్తవ విశ్వాసాన్ని పాటిస్తూ ఉన్న సంగతి మనందరికీ బాగా తెలుసు. అయితే ప్రియులారా, ఈ మధ్య కాలంలో తరచుగా మరి వారి కుటుంబ సభ్యులు ఎక్కువగా అన్యమత పూజా కార్యక్రమాలలో పాల్గొనటము, ఆ విషయాలను చూసి చాలా మంది ఆశ్చర్యపోతా ఉన్నారు. అయితే నన్ను అడిగితే కనుక పర్సనల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాకు పర్సనల్గా చాలా విషయాలు తెలియవు. అంటే రాజకీయంగా జరుగుతున్న విషయాలు, పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాలు తప్ప వ్యక్తిగతంగా మరి ఆయన ఎటువంటి వారు, ఈ విషయాలన్నీ కూడా నాకు అంతగా అవగతం లేదు. అయితే వైఎస్ భారతి గారి గురించి మాత్రము నాకు చాలా విషయాలు తెలుసు. వ్యక్తిగతంగా ఆవిడ ఎట్లా ఉంటారు, ఆవిడ వ్యవహార శైలి ఎట్లా ఉంటుందని. ఎందుకంటే నేను ఇంతకు ముందు ఉద్యోగం చేసే కాలములో మరి పేపర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ అనే ఒక కంపెనీలో గత కాలంలో నేను ఉద్యోగం చేస్తూ ఉండేవాడిని. అక్కడ ఒక వ్యక్తి ట్రాన్స్పోర్ట్ కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన భారతి గారి గురించి అనేకమైన విషయాలు నాతో పంచుకోవటం జరిగింది. అయితే ఆయనకి ఎలా తెలుసు అంటే, ఆయన ఇంతకు ముందు ఆ ఉద్యోగం చేయటానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డ్రైవర్గా ఆయన పనిచేస్తూ ఉండేవాడు. వారి కుటుంబ సభ్యుల్లో ఆ జరుగుతున్న విషయాలన్నీ కూడా ఆయనకు బాగా తెలుసు కాబట్టి చాలా విషయాలు అతను చెప్పేవాడు. ముఖ్యంగా భారతి గారి గురించి ఆయన ఏం చెప్పేవాడంటే, ఆవిడ చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అని. అంటే ఆవిడకి అంత ధనం ఉన్నా కూడా, అంత హోదా ఉన్నా కూడా ఆ హోదాన్ని, ఆ ధనాన్ని, ఆ దర్పాన్ని ప్రదర్శించే ప్రయత్నము ఎంత మాత్రం చేయరని, చాలా సింపుల్గా ఆవిడ జీవించే ప్రయత్నం చేస్తారని, అంత మాత్రమే కాక చుట్టుపక్కల వారిని అందరినీ కూడా కలుపుకుపోయే మనస్తత్వం అని, అన్న అని తమ్ముడు అని ఆప్యాయంగా పలకరిస్తానని, అన్నిటికంటే ముఖ్యంగా చాలా గొప్ప దేవభక్తురాలు వైఎస్ భారతి గారని ఆ వ్యక్తి ఆమె గురించి నాకు తెలియపరచడం జరిగింది. అంత మాత్రమే కాక వారి కుటుంబంలో జరిగిన, అలాగే వారి మధ్యన జరిగిన అనేక సంఘటనలను అతడు చాలాసార్లు ప్రస్తావిస్తూ ఉండేవాడు. అవన్నీ విని చాలా సంతోషించే వాళ్ళం. ఎందుకంటే చక్కటి క్యారెక్టరు, ఒక మంచితనము, ముఖ్యంగా సింపుల్గా ఉండే స్త్రీ భారతి గారని తెలుసు. ఆ మధ్య కాలంలో దైవజనులైన సతీష్ కుమార్ గారు కూడా ఆవిడ యొక్క సింప్లిసిటీ గురించి, నిరాడంబరత గురించి కూడా చెప్పిన విషయాలు మనందరికీ కూడా గుర్తే ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనకి పెద్దగా తెలీదు. అయితే ఆయన కూడా క్రైస్తవ విశ్వాసంలో పెంచబడ్డారు. ఇంకా క్రీస్తు యొక్క ప్రభావం ఆయన జీవితం మీద ఎంత ఉందో సాక్షాత్తు అసెంబ్లీలోనే ఆయన ప్రకటించడం జరిగింది. అలాగే ప్రతిరోజు బైబిల్ చదువుతాను అన్న విషయాన్ని కూడా అసెంబ్లీలో బాహాటంగా ఆయన ఒప్పుకున్నారు. అలాగే ఆయన నోటంటే ఎప్పుడు చూసినా కూడా దేవుడి దయ, దేవుడి దయ, దేవుడి దయ అన్న మాటలు ఎప్పుడు కూడా తరచూ వస్తూ ఉంటాయి. వాటిని మనందరూ కూడా గమనిస్తూనే ఉంటాం. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అయితేనేమిటి, ఇంకా చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారి వల్ల అయితేనేమిటి, వారి కుటుంబం వల్ల చాలా మంది పేదలు లబ్ధి పొందారు. వారు మరి చక్కటి మరి వారి వారి కుటుంబము కారణంగా వారు లబ్ధి పొందిన విషయము ఇవన్నీ కూడా మనకి బాగా తెలుసు. అంటే నేను రాజకీయంగా చెప్పట్లేదండి, వారు అంతా మంచి చేశారు, ఏ తప్పు నిర్ణయాలు చేయలేదు అని చెప్పి వారిని సపోర్ట్ చేసే ప్రయత్నమో కండెమ్ చేసే ప్రయత్నమో రాజకీయ ప్రయత్నం నేను చేయట్లేదు. కానీ మనకి కంటికి కనపడే విషయాన్ని మాత్రం చెప్తున్నాను. చాలా మంది లబ్ధి పొందిన మాట అయితే వాస్తవం. అయితే వైఎస్ భారతి గారు ఇదివరకు మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా మరి ఇటువంటి కార్యక్రమాలలో ఆవిడ కొంచెం దూరంగా ఉండేవారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు మరి తిరుపతికి వెళ్ళటము, ఈ విషయాలన్నీ అప్పట్లో వివాదం అవటము, ఆ కాలంలో ఈ కార్యక్రమాలలో అంతగా మరి పాలు పంచుకోవడానికి బాహాటంగా భారతి గారు ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. ఈ మధ్య కాలంలో మనం చూస్తుంది ఏంటంటే వారు ఇరువురు కూడా కలిసి పాలు పంచుకుంటున్న సంఘటనలు చాలా మందిని ఆశ్చర్యపరుస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు కొంతమంది చాలా మంది ఏం చెబుతారంటే అండి, ఏమండి ఒక హోదాలో ఉన్నప్పుడు తప్పదండి, ఒక పదవిలో ఉన్నప్పుడు తప్పదండి, అందరినీ సాటిస్ఫై చేయాలండి అని చాలా మంది చెప్తూ ఉంటారు ప్రియులారా. కానీ మనం ఎవరి కోసమో బ్రతకటం కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో లాంటి వారు అన్యుల దేశములో కూడా అన్యుల విశ్వాసము మధ్యన కూడా తమ విశ్వాసాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఎప్పుడు కూడా ఏ సందర్భంలోనూ వారి విశ్వాసానికి వ్యతిరేకమైన పని మనం చేసినట్టుగా ఎక్కడా కూడా మనం గమనించం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వారి విషయాన్ని పక్కన పెట్టండి. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే చాలా మందికి ఈ సమస్య ఎదురవుతుంది. సమాజంలో ఉద్యోగంలో చాలా గొప్ప హోదాలో ఉన్నవారు, అలాగే సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు గలవారు, కాలేజీల్లో అయితేనేమిటి, ఉద్యోగాల్లో అయితేనేమిటి, మరి నిష్ణాతత కలిగి వారు గొప్ప మార్గంలో వెళ్తున్న వారు చాలామంది హైయెస్ట్ లెవెల్లో ఉన్నవారు బాహాటముగా యేసును అంగీకరించడానికి ఇబ్బంది పడే సందర్భాలు చాలామంది జీవితాల్లో ఎదురవుతాయి. మరి మీ జీవితాల్లో కూడా అది ఎప్పుడైనా ఎదురై ఉంటే దీనిని మీరు గమనించండి. అయితే మనము ఖచ్చితముగా బాహాటముగా యేసును అంగీకరించబద్ధులమై ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రియులారా, నా జీవితంలో కూడా ఇటువంటి సంఘటనలు ఎదురైనాయి. అంటే నేను యవన వయసులో ఉన్నప్పుడు ఇక ఉద్యోగము చాలా కంపెనీల్లో నేను సుమారుగా పన్నెండు సంవత్సరాలు ఉద్యోగం చేయటం జరిగింది. తర్వాత దేవుడు దాన్ని విడిచి వచ్చేయమని చెప్పాక నేను ఉద్యోగానికి రిజైన్ చేసి దేవుడు సేవలో కొనసాగుతూ ఉన్నాను. మీ అందరికీ కూడా చాలా మందికి ఆ విషయాలు తెలుసు. అయితే నేను ఉద్యోగం చేస్తా ఉన్న కాలంలో నేను క్రైస్తవుడినే, చిన్నప్పటి నుండి ఇదే విశ్వాసంలో మరి నేను చక్కగా పెరిగాను. అయినప్పటికీ కూడా యవన వయసులో నేను నామకార్థుడిగా జీవించేవాడిని. నేను ఏదైతే కంపెనీల్లో పనిచేస్తా ఉన్నానో లేకపోతే నా స్నేహితుల మధ్య నుండి ఇతర బంధువుల మధ్య నుండి బాహాటముగా యేసును ఒప్పుకోవటానికి నేను ఇష్టపడేవాడిని కాదు. నేను చాలా సిగ్గుపడేవాడిని. అంటే అప్పటి కాలంలో సంగతులు చెప్తా ఉన్నానండి. ఆ విషయాలు తలుచుకుంటే ఎప్పటికీ కూడా నా మనసును అవి కలచివేస్తాయి. మా స్నేహితులు ఎవరైనా ఇంటికి వస్తే బైబిల్ని పట్టుకెళ్ళి బాత్రూంలో దాచిపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి ప్రియులారా. అయితే ఆ నామకార్థ జీవితాన్ని ఇప్పుడు తలుచుకుంటే అరే బాహాటంగా నేను అంగీకరించలేకపోయినా నా ప్రభువును నా యేసుని అని ఇప్పుడు తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాను. కాబట్టి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అనేక మంది ఇటువంటి స్థితిలో ఉండొచ్చు, ఒప్పుకోవటానికి వెనకడుగు వేసి ఉండొచ్చు, చుట్టుపక్కల వారు ఏమనుకుంటారో అన్న ఆలోచన మనలో ఉండొచ్చు. కానీ కానీ అది ఎంత మాత్రము సరైంది కాదు. బాహాటముగా ప్రభువుని మనందరూ కూడా ఒప్పుకోవాలి. నేను చేసింది తప్పే. మరలా ఈ వీడియో ఈ వీడియో సందర్భంగా అలాగే మీ అందరి సాక్ష్యంగా నా యొక్క అపరాధాన్ని దేవుడు క్షమించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అంత మాత్రమే కాక నేను చేసిన తప్పు మీరు ఎవరూ కూడా చేయకూడదు అన్న భారము నాలో ఉన్నది కాబట్టి ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రియులారా, ఎవరూ కూడా యేసును దాచిపెట్టే ప్రయత్నం చేయొద్దు, కప్పెట్టే ప్రయత్నం చేయొద్దు. లోకం కొరకో లేకపోతే లోకంలో ఏదో పేరునో ఇంకోటి ఏదో నష్టపోతాము అని ఆయనను మనం దూరం చేసుకునే ప్రయత్నం చేస్తే అది మనకే నష్టము చేస్తుంది అన్న విషయాన్ని గమనించండి. ముఖ్యంగా చాలా కుటుంబాలండి చక్కగా దేవుని విశ్వాసంలో ఎదుగుతూ ఉంటాయి. వాళ్ళు చాలా కుటుంబాలు విగ్రహారాధన చేయటాన్ని కూడా నేను చూశాను. ఎప్పుడు చేస్తా ఉన్నారో చెప్పనా? ఆ సందర్భం ఎప్పుడో చెప్పమంటారా? వారి వివాహ విషయాలకు కానీ వారి బిడ్డల వివాహాల విషయాలకు కానీ వచ్చేటోకి ఈ విశ్వాసము నుండి తప్పిపోయి వారు విగ్రహారాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వివాహ విషయంలో అయితేనేమిటి, ప్రతి విషయంలోనూ మనము క్రైస్తవ విశ్వాసాన్ని, మనము నమ్మిన మన యేసును కాపాడుకోవలసిన, మరి ఆయనకి అనుకూలముగా జీవించవలసిన అవసరం ఉంది. మీ అందరికీ బాగా తెలుసు. ఇంకొంతమంది విచిత్రంగా బాప్తీసం ఎందుకు తీసుకోవాలండి? యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి మన పాప రోత పాత జీవితాన్ని విడిచిపెట్టి మనం బాప్తీసం తీసుకోవాలి. కానీ ప్రియులారా, మీ అందరికీ బాగా తెలుసు, చాలా మంది ఎందుకు బాప్తీసం తీసుకుంటా ఉన్నారంటే పెళ్లి కోసము బాప్తీసం తీసుకుంటా ఉన్నవారు చాలా మంది ఉన్నారండి. ఇది సరైన పద్ధతి కాదు. పెళ్లిళ్ళ విషయంలో క్రైస్తవ కుటుంబాలు తప్పిపోతా ఉన్నాయి. విగ్రహారాధన వారు చేసేటటువంటి ఒక దశలోనికి వారు వెళ్ళిపోతా ఉన్నారు. క్రైస్తవులు అయిన మనము అన్య దేవతలను కానీ వేటిని కూడా పూజించటము మంచిది కాదు, బైబిల్ అదే చెబుతా ఉంది అన్న విషయాన్ని మనము గమనించాలి. బైబిల్లో నుండి ఒక మాట మనం చూసినట్లయితే మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో పౌలు గారు అన్నారు. నేను చదువుతా ఉన్నాను. మొదటి కొరింథీ పత్రిక, క్షమించండి, పదో అధ్యాయం పద్నాలుగో వచనం, మొదటి కొరింథీ పది పద్నాలుగు. కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి.
ఏం చెప్తా ఉన్నారండి పౌలు గారు? విగ్రహారాధనకు దూరంగా పారిపోమంటున్నాడు. You run away అని చెప్తా ఉన్నాడు. ఎలా పారిపోవాలి? పోతీఫర్ భార్య ఈ యొక్క యోసేపు గారిని శోధించినప్పుడు ఏం చేశాడంటే ఆయన ఆ యొక్క చొక్కాని ఆవిడ చేతిలోనే విడిచిపెట్టి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయాడంట. అలాగే ఈ విగ్రహారాధన అనేది చెయ్యవలసిన ఎప్పుడైనా ఏర్పడితే పరిస్థితి మనం ఏం చేయాలంటే దాని నుండి పారిపోవాలి అని భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం అందరూ కూడా క్రైస్తవ విశ్వాసంలో ఉన్నాం, ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరి కోసమో లోకం కోసమో మనము మరి ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు. మరి ప్రియులారా, ఏ పాపం చేసినా దేవుడు క్షమిస్తాడేమో, కానీ విగ్రహారాధన చేస్తే మాత్రం ఖచ్చితంగా క్షమించడండి. మీరు గమనించండి. అంటే ఏ విగ్రహారాధన చెప్తా ఉన్నాను? మనం దేవుళ్ళలోకి రాకముందు చేసిన విగ్రహారాధన గురించి కూడా నేను మాట్లాడుతూ ఉంటా. దేవుడిలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజలు ఏమనుకుంటారో అని, ఇతరులు ఏమనుకుంటారో అని మనము విగ్రహాలకు నమస్కారం చేసినట్లయితే, ఈ విశ్వాసానికి వ్యతిరేకమైన పని చేసినట్లయితే ఖచ్చితంగా మరి ఈ ఇబ్బంది కలిగించే పరిస్థితి ఏర్పడుతుంది అని బైబిల్ తెలియజేస్తోంది. కాబట్టి ఈ వీడియో ఎవరినో కించపరచాలనో లేకపోతే ఎవరినో ఎత్తి చూపాలనో నేను చేయట్లేదు, కానీ చాలా మంది ఈరోజు సమాజంలో పెద్ద స్థానంలో ఉన్నవారు, పొలిటికల్ లీడర్స్ అయితేనేమిటి, ఆఫీసర్స్ అయితేనేమిటి, గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నవారు యేసును బాహాటంగా ప్రకటించడానికి సిగ్గుపడతా ఉన్నారు. అది వద్దండి, విగ్రహారాధన నుండి దూరంగా పారిపోమ్మని బైబిల్ మనకి తెలియజేస్తోంది. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకుందాం, మరింత శక్తిమంతులుగా దైవభక్తులుగా ఎదిగి యేసయ్య చేత బలా నమ్మకమైన మంచి దాసుడా అని అనుకునే ప్రయత్నంలో మనందరూ కూడా ముందుకు సాగాలని యేసయ్య మీ అందరికీ సహకరించాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ వీడియో మీరు చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.